హాయ్ అందరికీ good morning, welcome to Ammu Chinnu Vantillu. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఇది శుక్రవారం రోజుటి వ్లాగ్, అంటే పండగ ముందు రోజుటి వ్లాగ్ అనమాట. ఆ రోజు నాకు ఫుల్గా జలుబు జ్వరంగా ఉండింది, దగ్గు కూడా వచ్చిందనమాట. పిల్లలకు ఉండింది, అదే నాకు కూడా వచ్చేసింది. ఇంక ఇంట్లో ఒక్కరికి ఉంటే అందరికి వచ్చేస్తుంది కదా. ఇంకా ఎంత బాగాలేకున్నా ఇంట్లో పనులు మాత్రం చేసుకోక తప్పదు కాబట్టి ఇంకా ఆ రోజు ఉదయం అంతా గిన్నెలు కడగలేదనమాట. అలానే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత పడుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లేచి పొద్దునే టిఫిన్ చేసినటివి, మధ్యాహ్నంకి వంట చేసిన గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. రెండు రోజుల ముందే హెన్నా కలిపి పెట్టుకుంటే అసలు పెట్టుకోవడానికి వీల్లేదనమాట. బాగా ఫుల్గా జలుబు ఉండింది. ఇంకా రేపు పండగ కదా, ఇంకా అట్లా నాకు వైట్ హెయిర్ ఉన్నాయన్నమాట. అట్లనే ఉండడం పండగ రోజు ఎందుకు బాగోదు చూడ్డానికి, గుడికి అట్లా వెళ్తాం కదా అని ఇంకా తప్పలేదన్నమాట, పెట్టుకున్నాను బాగాలేకున్నా కానీ. ఇంకా మా ఇంటి దగ్గర కూడా వినాయకుడిని పెడుతున్నారు, ఇంకా తీసుకొని రాలేదు, డెకరేషన్ అంతా అయిపోయింది. ఇంకా నేను సాయంకాలం పిల్లల్ని పిలుచుకొని వచ్చి అట్లానే ఇంకా రేపటికి కావాల్సిన పండగ రోజుకి కావాల్సిన సరుకులు అలాగే పూలు అవన్నీ తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా రాత్రి మా వారు నేను కూర్చొని ఇంకా మా వారు చెండు పూలు అవి దండలు కుట్టేస్తే నేను జాజి పూలు అవి కట్టేసుకున్నాను. పూలు చాలా రేటు ఉన్నాయన్నమాట. నేను జాజి పూలు ఒక వంద రూపాయలు తీసుకున్నాను, పావు అరవై అంట. పండగ రోజు ఇంకా పూలు ఎంత రేటు ఉన్నా ఇంకా ఖచ్చితంగా తీసుకోక తప్పదు కదా. ఇంకా నేనైతే చెండు పూలు వచ్చేసి కిలో ఎనభై అంటున్నారు, ఒక కిలో తీసుకున్నాను. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికి కూడా నా గొంతు అస్సలు బాగాలేదు, ముక్కుతోనే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది కదా, ఏమనుకోవద్దండి. అలాగే వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ఓకేనా. పిల్లలకి ఇంకా రేపు స్కూల్ లేదు కదా, అందుకనే సినిమా పెట్టించుకొని చూస్తూ ఉన్నారనమాట పిల్లలిద్దరు. ఇక్కడ ఏం సినిమా అంటే గార్డెనర్ అంట, బాగుంది సినిమా అయితే, సస్పెన్సీగా. ఇంకా మా వారు మా పిల్లలతో ఆట పట్టించుకుంటూ ఉన్నాడు. చిన్నుకి కోపం వస్తుంది అనమాట సినిమా చూస్తుంటే, మధ్యలో మా ఆయన గిల్లుకుంటుంటే ఆయనకి ఇరిటేటింగ్గా ఉండి వాళ్ళ నాన్నని అరుస్తూ ఉన్నాడు. పిల్లల్ని స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చిన వెంటనే నేను అన్నము పెసరపప్పు పప్పు చేసిన అనమాట. మొన్న ఒకరోజు పెసరపప్పు చేసింటే చాలా బాగుండింది అని మళ్ళీ ఇంకా అదే చేసినాను. ఇంకా పొద్దున పులగం వంకాయ కూర చేసింటే పొద్దున పిల్లలు చపాతి వంకాయ కూర తిని క్యారియర్కి పులగం వంకాయ కూర తీసుకెళ్ళినారు. ఇంకా మధ్యాహ్నం అదే కొంచెం ఉంటే ఇంకా మేము తిన్నాము. నేనైతే ఉదయం ఊరికే కొద్దిగా తిన్నాను, చపాతీ తిన్నాను. మళ్ళీ మధ్యాహ్నం కూడా చపాతీనే తిన్నాను, బాగాలేదు కదా జ్వరంగా ఉంది అన్నం ఎందుకని తినలేదన్నమాట. ఇంకా సాయంకాలం ఇంకా పొద్దుంది వంకాయ కూర అది అయిపోయిందనమాట. ఇంకా అందుకే పెసరపప్పు చేస్తున్నాను అనమాట. అన్నం చేసి ఇంకా పని చేసుకుంటుంటే లేట్ అవుతుంది. వంట చేసుకొని కూర్చుంటే ఇంకా ఎంతసేపు అయినా పని చేసుకోవచ్చు. పిల్లలకి మళ్ళీ ఆకలి అవుతుంది కదా అని అన్నం పప్పు చేసేసి ఇంకా మేము పూలు అల్లుతూ ఉంటే మా వారైతే మాకు తినిపించినారు. మా చిన్నుకైతే నాకు ఇష్టం లేనివే చేస్తున్నారు, నాకు వద్దు అంటే ఆయనకి ఇంకెప్పుడు చికెన్ కావాలన్నమాట. కొంచెం పప్పు కారం అయింది, అందుకు కారంగా ఉందని ఓ ఏడుస్తున్నాడు, నాకేం వద్దు అని. ఇంకా నేనుండి నీకు ఎప్పుడు చికెన్లే కావాలనా అని అంటే, అవును నాకు చికెన్లే కావాలా. ఆయనకి ఎగ్ కొంచెం ఎగ్గున్నా తింటాడనమాట. శ్రావణ మాసం అంతా తినలేదు ఒక నెల అంతా. అంటే పీరియడ్ టైంలో తెచ్చుకున్నారు, మొన్న ఆదివారం చికెన్ తెచ్చుకున్నారు. ఇంకా ఈ ఐదు రోజులు కూడా తిన్నాం కదా, ఆయనకి ఆశగా ఉందన్నమాట తినాలని. సర్లే నాన్న ఈ పండగ అయిపోయిన తర్వాత రోజు గుడ్డు ఉడకబెట్టిస్తాను, ఆమ్లెట్ చేసేస్తాను తిన్ అని చెప్పి చెప్తే ఇంకా అప్పుడు తిన్నాడనమాట. అక్కడికి ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే ఏం తింటావా తినవా, తినాల్సిందే తప్పదు, ఏం తినకుండా అట్లనే ఉంటావా ఖాళీ కడుపుతో అని అరిచి మరీ వాళ్ళ నాన్న కుక్కి కుక్కి అన్నం అయితే తినిపించినాడు. ఇంకా నేను మా ఆయన కోసం మళ్ళీ ఉప్మా చేసినాను అనమాట. ఆయనకి ఉప్మా చేసి నాకే అంటే ఇంకా మళ్ళీ ఉప్మా చేసినాను. ఇంకా ఉప్మా చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. ఆల్రెడీ మధ్యాహ్నం కడుక్కున్నాను. మళ్ళీ ఈ రో ఈ పిల్లల క్యారెట్లు అన్నం పప్పు చేసిన కదా, మళ్ళీ ఎన్నోటి గిన్నెలు అనిపిస్తున్నాయి. హెల్త్ బాగాలేనప్పుడు చిన్న పని కూడా ఎంత పెద్ద పనిగా అనిపిస్తుందో. మళ్ళీ ఇంకా ఆ గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా వంట రూమ్, ఇంకా రేపు పండగ కదా, నేను ఎప్పుడైనా పండగ ముందు రోజు కొంచెం వంట రూమ్ అంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. సండే చికెన్ అవి తెచ్చుకున్నాం కదా, అన్నీ పట్టుకొని ఉంటానని అవి పోపుల డబ్బా స్టాండ్ అవన్నీ కడిగేసుకున్నాను మధ్యాహ్నమే. ఇంక ఇప్పుడు గ్యాసు, టైల్స్, ఆ కిటికీల పైన అరుగులాగా ఉంది కదా, ఆ కిటికీల దగ్గర అట్లనే మిక్స్ అవన్నీ క్లీన్ చేసేసుకుంటాను. అప్పటికే నాకు తృప్తిగా ఉంటుంది అనమాట. లేకపోతే క్లీన్ చేసుకోకుంటే పండగ రోజు క్లీన్ చేసుకోలేదే అలానే ఉంటుంది అన్నట్టుగా అనిపిస్తుంది. బాగలేదు, ఎప్పుడెప్పుడు పోయి పడుకుందామా అని ఉంది, కానీ తప్పదనమాట. అట్లే పెట్టుకుంటే నాకు ఇంకా పొద్దున్నకి ఏదో గిల్టీగా ఉంటుంది, క్లీన్ చేసుకోలేదే అట్లనే పూజ చేసేసుకుంటున్నానా అనే ఫీలింగ్లో ఉంటాను. అందుకు ఇంకా బాగాలేకున్నా కానీ మొండిగా చేసుకుంటున్నాను పని. నా మొండితనం చూసి జ్వరమే పారిపోవాలా. ఇంకా ఉదయం అయితే ఇంకా ఫుల్గా జ్వరంగా ఉండింది. ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్న పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లేచి వ్లాగ్ స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా ఫోన్ తీసుకొని వీడియో తీద్దా చే వీడియో తీద్దాము అని ఓపెన్ చేస్తే ఫుల్ స్టోరేజ్ అని చూపించింది. ఇంకా రేపటికి కూడా నేను వీడియోలు తీసుకోవాలి కదా పండగ రోజుది అని ఇంకా వీడియోలు పాత వీడియోలు ఉండినాయి అనమాట. మామూలుగా యూట్యూబ్లో పెట్టినాను, అవి నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టుకుంటాను అనమాట.
అదే ఫిఫ్టీన్ మినిట్స్ది వన్ మినిట్కి అట్లా ఎడిట్ చేసి పెట్టుకుంటాను అనమాట. అట్లా ఒక మూడు వీడియోలు ఉంటే ఇంకా అప్పుడు అన్నీ వీడియోలన్నీ ఎడిట్ చేసుకున్నాను. నాకు అసలు ఓపికే లేదు. కాకపోతే అవి నేను ఇంక ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవాలి, ఊరికే వేస్ట్గా డిలీట్ చేసేస్తే వేస్ట్గా ఎందుకని ఇంకా ఎడిట్ చేసుకున్నాను అనమాట. అతి కష్టం మీద వన్ మినిట్కి seventeen minutes, fifteen minutes, twenty minutes అట్లా పెడుతున్నాను కదా యూట్యూబ్లో. అట్లాంటి వీడియోస్ వన్ మినిట్ ఎడిట్ చేసుకుంటాను అనమాట నేను. ఎంత టైం తీసుకుంటుందంటే వన్ మినిట్కి మార్చాలంటే ఇంకా తప్పదనమాట. ఒక పని మనం చేస్తున్నప్పుడు ఇష్టంగా అది ఎంత కష్టమైనా చేసుకోవాలో తప్పదు. ఇంకా కూర్చొని ఇంకా ఓపికగా ఎడిట్ చేసేసుకుని అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన, ఉదయం ఒకటి పోస్ట్ చేసింటే ఇంకా సాయంకాలం కూడా ఒకటి పోస్ట్ చేసిన, ఇంకా రెండు ఉన్నాయన్నమాట. యూట్యూబ్ కోసం చాలా కష్టపడుతున్నాను. నేను వీడియో తీసుకోవడం, నేనే వీడియో తీసుకుంటాను, షూట్ చేయడము, అలాగే ఎడిటింగ్ అన్నీ నేనే చేసుకుంటాను. మా వారు నాకేం హెల్ప్ చేయరనమాట. తన పనే తనకి ఎక్కువగా ఉంటుంది. ఇంకా అందుకే నేనే నేను చేసి చేసి నాకు అలవాటు కూడా అయిపోయిందనమాట. ఎడిటింగ్ ఇప్పటికి బాగా వస్తుంది ఎడి ఎడిటింగ్ చేయడానికి. వాయిస్ ఓవరే కొంచెం తడబెడుతున్నాను కానీ అంటే ఇంకా చెప్పంగా చెప్పంగా అలవాటు అయిపోతుంది. అందుకే నేను వ్లాగ్ లాగా స్టార్ట్ చేసి, ఇంతకుముందు వంటలు అట్లా పెట్టేదాన్ని కదా, ఇంకెందుకో ఎన్ని రోజులని వంటలు చేస్తాం, వ్లాలా వ్లాగ్స్ లాగా తీసి పెడదాం అన్నట్టుగా వ్లాగ్స్ తీస్తున్నాను ఈ మధ్య. ఇంకా చెప్పంగా చెప్పంగా అలవాటు అయిపోతుంది. ఏదన్నా తినంగా తినంగా వేపా వేపాకు తీయగా ఉంటుంది అని అంటారు కదా, అలాగే ఏదైనా పని చేస్తుండగా అదే అలవాటు అయిపోతుంది మనకి. రాదు అని అనుకోకూడదు ఏ పని అయినా కానీ, చేయగా చేయగా మనకు కూడా ఆ పనిలో ఫాస్ట్నెస్ అలాగే బాగా చేయడానికి కూడా వచ్చేస్తుంది అనమాట. మొత్తానికి క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఈ ఫిల్టర్ని కడిగేసుకుంటున్నా. రోజు దీన్ని క్లీన్ చేసేసుకుంటా. దీంట్లో ప్యూరిట్లో వాటర్ పడతాయి కదా, ఆ వాటర్తో నేను గిన్నెలు అయితే కడిగేసుకుంటాను. ఈ దీన్ని మాత్రం రోజు క్లీన్ చేసుకుంటా. అట్లనే పెట్టేస్తే కొంచెం నీచు వాసన లాగా వస్తుంది, అందుకే ఇంకా రోజు క్లీన్ చేసేసుకుంటాను. క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇది ఈరోజు వ్లాగ్. క్లీనింగ్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి వినాయకుడిని పెడతారనమాట మా ఇంటి దగ్గరనే. వెళ్ళి చూస్తే ఇంకా వినాయకుడిని ఇంకా రాలేదన్నమాట. అదే శుక్రవారం రోజు రాత్రి పన్నెండుకి ఆ టైంలో వినాయకుడు అయితే తీసుకొచ్చినారు. క్రాకర్స్ కాల్చుకుంటూ ఆ టైంలో పన్నెండున్నర టైంలో కాల్చినారనమాట. సడన్గా మెలకువ వచ్చిందనమాట. అంటే ఆ టైంలో ఉన్నట్టుండి సౌండ్ వచ్చేసరికి. ఇంకా ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.